గుమ్మడికాయ బెల్లం హల్వా అండి తయారు చేస్తాము. దానికి కావాల్సినవండి హాఫ్ గుమ్మడికాయ తీసుకున్నానండి. ఇంకొక హాఫ్ మొన్న తాలింపు పెట్టాను, ఇంకొక హాఫ్ మిగిలింటే హల్వా చేస్తున్నాను. దానికి కావాల్సినవండి నెయ్యి, గుమ్మడికాయ గింజలు, కొన్ని ద్రాక్ష, గోడంబి కూడా వేసుకోవచ్చు, నేను అది వేయట్లేదు. గుమ్మడికాయ గింజలు ఉంటే అవే వేస్తున్నాను. బెల్లం అయితే దంచుకొని కరిగిపెట్టుకున్నాక నేను తురుమంతా బెల్లం పాకంలోకి వేసానండి. బెల్లము అంటే పాకమేం రాలేదు, బెల్లం కరిగినాక దాంట్లోకి వేసుకున్నాను. ఇది దగ్గర దగ్గర ఒక ఇరవై నిమిషాలు అంత పైనే పట్టింటుందండి. బాగా అంతా మెత్తబడి కలర్ బాగా చేంజ్ అయింది చూడండి. స్టార్టింగ్కి ఇప్పటికి ఎంత చేంజ్ అయిందో కలరు, అట్లా వచ్చేది. అట్లా చేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది, చాలా మధురంగా ఉంటుంది. గుమ్మడికాయ గింజలును ద్రాక్ష వేయించి పక్కకు పెట్టుకోండేటువంటి, నెయ్యిలో వేయించి పక్కకు పెట్టుకోండేటివి అవి వేసి బాగా కలుపుకొని కొద్దిగా యాలకుల పొడి వేసుకొని దించి సర్వ్ చేసుకుంటే అండి సూపర్గా వస్తుంది. చాలా టేస్టీగా ఉంది కూడాను. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేయండి. ట్రై చేసింటే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది, బాగా కుదిరింది కూడాను. ఫస్ట్ టైమే నేను కూడా చేశాను, చాలా బాగా వచ్చింది.